And ఆఫీస్లో
మీరు చదువుతుండండి, నేను మార్కెట్కి పోయేసి వస్తాను, ఓకేనా? ఇప్పుడు నువ్వు అడుగు. ఏంది నీది ట్యూషన్ ఇంకా అయిపోలేదు, ఇన్కంప్లీట్ ఉంది.
అయిపోయింది అయిపోయింది.
ఎప్పుడు అయిపోయింది?
ఇప్పుడే
సైన్స్ సోషల్ ఉంది.
సాక్షి సోషల్ అయిపోయింది.
పిల్లలకు ఇగో ఇట్లా చదివిద్దామంటే ఇట్లా చేస్తుంటారు.
అరే
పెండింగ్ పెట్టిండ్రు, నేను మార్కెట్కి వెళ్తున్నా అని చెప్పి బుక్స్ పెట్టేసిండు.
అయిపోయింది, నీ అయిపోయింది. అబ్బా బాగానే అబద్ధాలు ఆడుతున్నా.
క్లెవర్ స్టూడెంట్ కానీ ఇట్లా చేస్తాడు. ఈవినింగ్ టైం చాయ్ టైం, చాయ్ పెట్టిన ఇంకా తాగడమే.
కొండపిండి ఆకు ఎంత బలం అంటే హెల్త్కి ఎంత మంచిదంటే కిడ్నీస్ని క్లీన్ చేస్తుంది, బ్లడ్ ఫిల్టర్ చేస్తుంది. కిడ్నీస్లో రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళని కరగగొట్టేస్తుంది. మళ్ళీ హెల్త్కి కూడా చాలా మంచిది, బోన్స్కి మంచిది, జాయింట్స్కి మంచిది, అన్నిటికీ చాలా మంచిది ఈ కొండపిండి ఆకు. తినని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వండాలో కూడా చూపిస్తాను చూడండి.
ఇది కొండపిండి ఆకు, ఇది ఎలా వండాలి అనేది నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది కొండపిండి ఆకు వల్ల మనకి ఎన్నో లాభాలు ఉంటాయి. అది ఎట్లా చేయాలి, ఎట్లా తింటే దేనికి లాభము, అవన్నీ నేను కూర వండేటప్పుడు మీకు చెప్తాను, వినాలండి. అట్లాగే వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా వస్తుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, తినండి ఒకసారి వండుకొని.
కర్రీ ఎట్లా చేయాలో మామూలుగా మనం పచ్చకూరలు ఎట్లా వండుకుంటామో ఆకుకూరలు అలా అట్లానే వండాలి. ఆయిల్ నూనె పోయాలి కడాయిలో. పోసిన తర్వాత గరం అయినాక ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేయాలి. కడిగి కొండపిండి ఆకు మంచిగా వాటర్లో 3-4 సార్లు కడిగి అది వేసి మంచిగా ఫ్రై చేయాలి.
ఎట్లుంది కర్రీ, బాగుందా?
బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది.
ఇటు చూసి చెప్పు, సూపరా? మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లుంది కూర?
కొండపిండి ఆకు కూర చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇట్లా చేసుకొని ట్రై చేసి తిని చూడండి ఎంత బాగుందో. చాలా టేస్టీ ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. ఇది తింటే చాలా హెల్త్.
ఈ కూరలో చాలా విటమిన్స్ ఇంకా ఐరన్ అన్నీ ఉంటాయి. కొండపిండి ఆకు ఎవరికైతే కిడ్నీలో స్టోన్స్ ఉంటాయో వాళ్ళు ఈ ఆకు వారానికి ఒక్కసారి వండి తిని చూడండి. ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయి. యూరిన్ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంకా కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, అవి కూడా వెళ్ళిపోతాయి. అట్లాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్.